ఈ భూమి మీద అత్యంత పెద్ద పాపం ఏంటో తెలుసా? సత్యం అనేది తెలుసుకోకుండా పూర్తిగా అన్కాన్షియస్గా ఏ మాత్రము ఎరుక లేకుండా జీవించడం అనేది. ఎంతమంది గురువులు చెప్పినా, ఎన్ని మత గ్రంథాలు చెప్పినా కూడా ఇదే. కాబట్టి ఎన్నో రకాల అపనమ్మకాలు, అసత్యాలను వివరించే ప్రయత్నమే ఇప్పుడు నేను చేస్తున్న వీడియోస్. ఎవరిని కదిలించిన ఈ మధ్యకాలంలో పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అని చెప్పేసి రెండు రకాల ఎనర్జీస్ చెబుతూ ఉన్నారు. నిజంగా ఎనర్జీ అనేది రెండు రకాలుగా ఉంటుందా? అసలు మైండ్ ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మళ్ళా ఇంకొక మాయలోకి పడేలా చేస్తుందా? చాలా వివరంగా చూద్దాం. దయచేసి వీడియో చివరిదాకా చూడండి. ఎందుకంటే ఈ వీడియో అర్థమైతే లైఫ్లో ఇప్పటిదాకా గందరగోళానికి గురవుతున్న ఎన్నో విషయాల పట్ల క్లారిటీ వస్తుంది. పాజిటివ్, నెగిటివ్ అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఉదాహరణకి కొంతమంది ఇళ్లల్లో మొత్తం శుభ్రంగా ఉంటే, బాగా నీట్గా సర్దుకొని ఉంటే కనుక, చాలా పద్ధతిగా కనపడుతూ ఉంటే కనుక అబ్బా ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో వచ్చినప్పుడే గందరగోళంగా చెల్లా చెదురుగా ఉంటుంది. సో దాన్ని నెగిటివ్ ఎనర్జీ అని చెప్పేసి అని అనుకుంటాం. నిజంగా సర్దుకోవడం పాజిటివ్ ఎనర్జీ, సర్దుకోకపోవడం నెగిటివ్ ఎనర్జీ అనేది లాజికల్గా కరెక్టే అనిపిస్తుంది. కానీ ఎవరికి కరెక్టు? మీ మైండ్కి కరెక్టు. ఎగ్జాంపుల్తో చెబుతాను. మీరు ఒక మురికి వాడకు వెళ్ళారు. మురికి వాడలో వచ్చేటప్పటికే రకరకాలుగా చల్లా చెదురుగా గందరగోళంగా గిన్నెలో రకరకాల తిన్న వస్తువులు అక్కడే పడేసి ఉన్నాయి. వాళ్లకు, అక్కడ నివసించే వాళ్లకు తాము ఉంటున్నది నెగిటివ్ ఎనర్జీ అనే భావన లేదు. ఎందుకు లేదు అంటే దాని పట్ల వాళ్ళ మైండ్ సున్నితత్వాన్ని కోల్పోయింది. ఈ మాట బాగా అర్థం చేసుకోండి. ఇది బాగా లేదు అని చెప్పేసి అనేది ఫస్ట్ ఎప్పుడు ఏర్పడుతుంది? ఒక్కసారి బాగా ఉన్న పరిస్థితి నుంచి బాగా లేని, అంటే ఇల్లు బాగా సర్దుకున్న పరిస్థితి నుంచి అసలు గందరగోళంగా ఉండి ఇంటికి వస్తే కనుక ఇది బాగుంది, ఇది బాగాలేదనే డివిజన్ వస్తుంది. ఎప్పుడైతే ఆ మొదటిసారి సెన్సిటివిటీ, సున్నితత్వం అనేది ఫేస్ చేసి ఫేస్ చేసిన తర్వాత ఒక నెల రోజులు, రెండు నెలల పాటు మీరు కూడా అదే మురికి వాడలో ఉంటే కనుక ఏమైంది? అలవాటైపోతుంది. అలవాటైపోయినప్పుడు ఏమవుతుందంటే కనుక దాని పట్ల రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. రెసిస్టెన్స్ అంటే ఇది నచ్చలేదు, ఇది బాగలేదు అనేది కాస్త అది అలవాటైపోయేసి దాన్ని యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతాము. గిన్నెలు అలా పడేసి ఉన్నా ఎలా ఉన్నా కూడా it's okay అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. దీంతో రెసిస్టెన్స్ తగ్గింది కాబట్టి, ఇది బాగాలేదు సరిచేయాలనే ప్రయత్నం తగ్గింది కాబట్టి మీ లోపల ఎనర్జీ ఫీల్డ్, మీ శరీరంలో ఎనర్జీ కదలిక వచ్చేటప్పటికి దాన్ని తోసివేయాలి, దాన్ని మార్చివేయాలి, ఇది నచ్చలేదు అని చెప్పేసి అని ఒక రకమైన తపన తగ్గిపోతుంది. సో తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఎనర్జీ చాలా స్టెబిలైజ్డ్గా ఉంటుంది. అందుకే హిమాలయాలలో కానీ లేదా పరిశుభ్రమైన ఇంట్లో కానీ పూజ చేసుకొని కానీ అది చేసి కానీ ఇది చేసి కానీ మొత్తము చాలా నేను హై ఎనర్జీలో ఉన్నాను అని అన్ని అమరికలు చేసుకొని సాధన చేసే వాళ్ళకే ఈక్వలెంట్గా సరి సమానంగా మురికి వాడలో ఉంటూ కూడా యోగ స్థితిలో ఉండే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ చుట్టూ పరిసరాలు మీరు అనుకుంటున్నట్లుగా అపరిశుభ్రత అనేది వాళ్ళ మైండ్లో సున్నితత్వాన్ని ప్రేరేపించలేదు, వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్ని డిస్టర్బ్ చేయటం లేదు. అంటే బాహ్యంగా జరిగే విషయాలు శుభ్రత పరిశుభ్రత అని చెప్పేసి అనే విషయాలు వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్ మొత్తాన్ని ఏమాత్రం కదిలించక లేకపోతూ ఉన్నాయి. దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక నుంచి ఈ వీడియో అర్థమైతే కనుక ప్రతి చోట ఈ మధ్య ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంది, అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది, లేకపోతే వాళ్ళు పాజిటివ్ వీళ్ళు నెగిటివ్ అని చెప్పేసి అని మనం కేటగరైజ్ చేస్తున్నాం. కేటగరైజ్ చేసేది ఏదైనా కూడా మైండ్ చేసే పని. మైండ్ ఉన్న చా ఉన్న చోట అశాంతే ఉంటుంది. మైండ్ మాత్రమే ముద్రలు వేస్తుంది, మంచి వ్యక్తులు చెడ్డ వ్యక్తులు, నచ్చిన విషయాలు నచ్చని విషయాలు, నచ్చిన హీరో నచ్చని హీరో, ఇలాగా కేటగరైజ్ చేసి సపరేట్ చేసి పుచ్చు వంకాయలు మంచి వంకాయలు ఇలా సపరేట్ చేసేసి మనల్ని ఏవైతే గనక నచ్చనవై ఉంటాయో ఆ నచ్చని వాటి పట్ల అశాంతిని పెంచుతుంది. అశాంతి పెరిగినప్పుడు ఎనర్జీ ఫీల్డ్ డిస్టర్బ్ అవుతుంది. అసలు కేటగరైజేషనే చేయలేదు అనుకోండి, అసలుకి అశాంతికి గురి అవకాశమే లేదు. శివుడు, పరమశివుడు వచ్చేటప్పటికే మనం కథల్లో చెప్పుకుంటూ ఉంటాం, పరమశివుడు వచ్చేటప్పటికే కసాయి వాడిని కూడా కరుణిస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు కసాయి వాడు అనే పదం అనేది మన మనిషి యొక్క సృష్టి. మన మనిషిలో కసాయితనం అనేది ఒక గుణంగా దాన్ని కేటగరైజ్ చేశాం. కానీ శివుడికి మనం అనుకుంటున్న కసాయి వాడైనా మనం అనుకుంటున్న వేదజ్ఞాని అయినా కూడా రెండు ఒకే type of energy. So higher energy వచ్చేటప్పటికే ఇంకొక ఎనర్జీని సపోర్ట్ చేస్తుంది. సపోర్ట్ చేసే మెకానిజం they both interact. ఎప్పుడు రెండు కూడా ట్రాన్సెండెంట్ స్థితికి వెళ్తే కనుక. కాబట్టి ఇది అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కడైతే గనక వివక్ష చూపిస్తామో, ఎక్కడైతే మంచి వ్యక్తి చెడ్డ వ్యక్తి, ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అని చెప్పేసి సపరేట్ చేయటం మొదలు పెడతామో ఆటోమేటిక్గా సున్నితత్వం పెరుగుతుంది. అసలు ఎనర్జీ అనేది ఎందుకు పాజిటివ్ నెగిటివ్ అయింది? ఉదాహరణకి మీకు నచ్చిన వ్యక్తి మీ దగ్గరకు వస్తే మీ ఎనర్జీ విస్తరిస్తూ ఉంది. మీకు నచ్చిన వ్యక్తి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అంటే ఎవరో మీ మైండ్. మీ మైండ్కు వాళ్ళు ఎందుకు నచ్చారు అంటే వాళ్ళు మిమ్మల్ని పొగుడుతూ ఉండొచ్చు, వాళ్ళు మీకు కేరింగ్గా చూసుకోవచ్చు, వాళ్ళు మీకు కలిగిన మీ ప్రాంతానికి చెందిన వాళ్ళు కావచ్చు, మీ కులానికి చెందిన వాళ్ళు కావచ్చు, వీటన్నిటిని బేస్ చేసుకుని మీ మైండ్కి నచ్చారు. మీ మైండ్కి నచ్చారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు మీ ఎనర్జీ ఫీల్డ్ వచ్చేటప్పటికి ఓపెన్గా మూలాధార నుంచి సహస్రార వరకు ఎనర్జీ అనేది ఓపెన్ అవుతుంది. సో నచ్చటం అనేది ఒక కులాన్నో మతాన్నో ప్రాంతాన్నో సబ్జెక్ట్నో లేకపోతే మన ఆహారాన్ని సాటిస్ఫై చేసే వాళ్ళు ఉంటే మనకు నచ్చటం జరుగుతుంది అంటే ఆటోమేటిక్గా వీటన్నిటిని సాటిస్ఫై చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ అవుతారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎనర్జీ ఫీల్డ్ క్లోజ్ అవుతుంది. ఉదాహరణకి మీరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు అనుకోండి, ఆంధ్ర వాళ్ళు మిమ్మల్ని కనెక్ట్ అయితే కనుక ఎనర్జీ ఫీల్డ్ ఓపెన్ అయిపోతే, తెలంగాణ వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు కనెక్ట్ అయితే ఎనర్జీ ఫీల్డ్ క్లోజ్ అవుతుంది. అంటే ఇదేమో పాజిటివ్ ఎనర్జీ అంటున్నాం, ఇది నెగిటివ్ ఎనర్జీ అంటున్నాం. డిఫాల్ట్ వచ్చేటప్పటికే వీళ్ళు నా వాళ్ళు అని భావించడం అనేది మైండ్ చేసింది. ఈ మైండ్ యొక్క ఒక భ్రాంతే ఎనర్జీ ఫీల్డ్. ఈ సపరేషన్ చేయకపోతే కనుక ఇంకా నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏముంది? ఎనర్జీ అనేది ఒకటే. ఆ ఎనర్జీని మన మైండ్ ఎలా స్వీకరిస్తుంది, దాన్ని ఇష్టంగా తీసుకుంటుందా అయిష్టంగా తీసుకుంటుందా అన్న దాన్ని బేస్ చేసుకొని మన ఎనర్జీ ఫీల్డ్ ఫ్లో ఆగిపోయేసి బ్లాక్ అయిపోయేసి రకరకాల చక్రాసులు అక్కడతో ఇదైపోతుంది తప్పించి, when you are opening your consciousness, యోగులలాగా యోగ స్థితిలో ప్రతిదాన్ని కూడా చిద్విలాసంగా చూడగలిగితే మొత్తం ఎనర్జీని ఏముంది, నష్టం ఏంటి? దేన్ని రెసిస్ట్ చేయాలి? రెసిస్ట్ చేయాల్సింది ఏదీ లేదనుకున్నప్పుడు అలౌకిక ఆనందం, బ్లిస్ఫుల్ స్టేట్ వస్తుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.